నింగిని వెలిగే జాబిల్లి నేలకు దిగి వచ్చేను, అందాల పాప రూపంబై మా ఇంట వెలిగేను. అమ్మా నాన్నల బంగారు తల్లి నీ రాకత మా ఇంట కురిసేను వెన్నెలలే, ఆనందం పొంగేను మా మనసులు నిండేను. పుట్టిన రోజున ఆశీస్సులు ముకోటి దేవతలందరూ కురిపించే పూల వర్షమే నిండుగా నూరేళ్ళు వర్ధిల్లు ఆనందంతోనూ. నింగిని వెలిగే జాబిల్లి నేలకు దిగి వచ్చేను, అందాల మా పాప రూపంబై మా ఇంట వెలిగేను. తల్లి దుర్గమ్మ తన తేజం నీకివ్వాలి, శ్రీ మహాలక్ష్మీయే సిరులెన్నో కురిపించాలి. తల్లి దుర్గమ్మ తన తేజం నీకివ్వాలి, శ్రీ మహాలక్ష్మీయే సిరులెన్నో కురిపించాలి. చదువుల తల్లి శ్రీ వాగ్దేవి నీ నాలుకపైనే నాట్యం చేసి నడయాడాలి ఆనందంతోనూ. నానమ్మ తాతల బంగారు తల్లి నీ రాకత మా ఇంట కురిసేను వెన్నెలలే, ఆనందం పొంగేను మా మనసులు నిండేను. పుట్టిన రోజున ఆశీసులు ముక్కోటి దేవతలందరూ కురిపించే పూల వర్షమే నిండుగా నూరేళ్ళు వర్ధిల్లు ఆనందంతోనూ. నింగిని వెలిగే జాబిల్లి నేలకు దిగి వచ్చేను, అందాల మా పాప రూపంబై మా ఇంట వెలిగేను. నీ నవ్వుల కిలకిలలే రత్నాల మణులయ్యేను, నీ అడుగుల సవ్వడులే మా ఇంట తారంగాలు. నీ నవ్వుల కిలకిలలే రత్నాల మణులయ్యేను, నీ అడుగుల సవ్వడులే మా ఇంట తారంగాలు. అందాల మా పాప అందరి కన్నుల వెలుగై నిండేను, పుట్టినరోజున పెద్దల దీవెన నిండుగా నూరేళ్ళు అమ్మమ్మ తాతల బంగారు తల్లి నీ రాకత మా ఇంట కురిసేను వెన్నెలలే ఆనందం పొంగేను మా మనసులు నిండేను. పుట్టిన రోజున ఆశీస్సులు ముక్కోటి దేవతలందరూ కురిపించే పూల వర్షము నిండుగా నూరేళ్ళు వర్ధిల్లు ఆనందంతోనూ. నింగిని వెలిగే జాబిల్లి నేలకు దిగి వచ్చేను అందాల నిహిరా రూపంబై మా ఇంట వెలిగేను. అమ్మా నాన్నల బంగారు తల్లి నీ రాకత మా ఇంట కురిసేను వెన్నెలలే ఆనందం పొంగేను మా మనసులు నిండేను. పుట్టిన రోజున ఆశీసులు ముక్కోటి దేవతలందరూ కురిపించే పూల వర్షమే నిండుగా నూరేళ్ళు వర్ధిల్లు ఆనందంతోనూ.